Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే శారీ ఫాల్స్ని ఏ విధంగా జిగ్జాగ్ చేసుకోవాలనేది అయితే పీకో అండి, ఎలాగో చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నా. చూడండి, నేను ఈ నెంబర్ని ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఇక్కడ చూపిస్తున్నట్టు నెంబర్ని మనం ఒకటే సైజులో పెట్టుకోవాలండి. కింద సైజు పైన సైజు కూడా ఒకటే నెంబర్లో చూపించుకోవాలి. మన వీడియోని గట్రా ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, చీర కొంగుని ఫస్ట్ అయితే ఇలా క్రాస్గా ఒక అరంగుళానికి అలా పట్టించి తీసేయాలండి. ఒక అంగుళం వరకు కూడాను మనం అలాగే జిగ్జాగ్ చేసేటప్పుడు కొంచెం అలాగా మనకి దారం పట్టేసినట్టు వస్తుంది. ఏమి పర్వాలేదండి, ఇక్కడ నుంచి కొంచెం ఒక అంగుళం దాటిన తర్వాత నీట్గానే వస్తుంది, కంగారు పడకూడదు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే కొంచెం గజిబిజిగానే ఉంటుంది, ఏంటి రావట్లేదు ఏంటో అనిపిస్తుంది. మొదట్లో నాకు కూడా అంతేనండి. ఫస్ట్ చేసినప్పుడు అయితే నాకు చాలా అంటే చాలా చిరాకు అనిపించింది. కానీ తర్వాత అలవాటు అయిపోయిన తర్వాత జిగ్జాగ్ చేయడమే ఇప్పుడు నా హాబీ అండి. ఎక్కువ ఇష్టం అదే నాకు. బ్లౌజులు కుట్టేదానికన్నా జిగ్జాగ్ చేసుకునేదే ఇష్టం అండి. రోజు 10 చీరలు వస్తే బాగుండేది. ఈ చీర కొంగులు ఫాల్స్లు వేసుకుని మనకి పొద్దుస్తమానం పని సరిపోద్ది. డైలీ 500 వస్తాయి మనకి. మాకు శారీ ఫాల్స్ వేసినందుకు 50 రూపాయలు తీసుకుంటామండి. అంటే జిగ్జాగ్కే నార్మల్ మిషన్తో వేస్తే దానికి తక్కువే ఉంటుందండి. చూడండి ఏ విధంగా వేస్తున్నాను. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు వీస్ అనేది రావట్లేదు, దేని గురించి అదైతే నాకైతే అర్థం కావట్లేదండి. వీడియో మీకు నచ్చట్లేదా, లేకపోతే చూడట్లేదా, వీడియో పోవట్లేదా ఏంటన్నది అర్థం కావట్లేదు. కానీ కంటెంట్ ఉండే వీడియో పెట్టినా సరే అదే విధంగా ఉంటుంటే ఎంత కష్టపడి గంటలు గంటలు వీడియో చేసి 10 నిమిషాలు పావు గంట రూపంలో పెట్టి అది సక్సెస్ అవ్వకపోతే, మంచి వీస్ రాకపోతే, లైక్లు అనేది ఒక్క లైక్ కూడా రావట్లేదండి. దేని గురించి అన్నా తెలియదు. ఇప్పుడు గొప్ప గొప్ప ఛానల్ వాళ్ళకి లైక్లు వీస్లు వస్తాయి, అంతలాగా మేము కోరుకుంటలేదు. కానీ ఏదో కష్టానికి తగ్గట్టు ఫలితం రావాలి కదండి. ఆ కష్టానికి తగ్గట్టు ఫలితం కోసం ఎంతగానో ఎదురు చూస్తాం మాలాంటి వాళ్ళం. చూడండి ఎంత నీట్నెస్గా నేను ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, చూపిస్తాను. కానీ ఎందుకనో మరి అలా అవుతుంది నాకైతే అర్థం కావట్లేదండి. వీడియో నచ్చితే కనుక మీరు ఇచ్చే చిన్న లైక్ మాత్రానికి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఎక్కడికో పోతుంది, ఒక 10 మంది వరకైనా వెళ్తుంది, రీచ్ అవుతుంది. నేను పెట్టింది వీడియో ఏదన్నా ఉంటే చూడండి, ఒక 10 మందికి మనం అలా లైక్లు అనేది ఇస్తే త్వరగా చేరువవుద్ది. నేను ఏ వీడియో పెట్టినా సరే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అందుకే మిమ్మల్ని లైక్ చేయమంటాను. లైక్లు ఇచ్చినంత మాత్రాన మనకి డబ్బులు ఖర్చు ఏమి అయిపోదండి. ఏంటంటే మనం మీకు ఇష్టం లేకుండా అయితే బలవంతంగా అయితే చెప్పట్లేదండి. ఈ చీరకైతే ఈ చివరి వరకు ఫాల్స్ అనేది సారీ అంచుని జిగ్జాగ్ చేసుకుంటూ వచ్చానండి. అంటే ఇది హెమ్మింగ్ కొంగులు వేసుకునేదండి. ఈ పాదాలు మార్చుకోవాలి. ఈ నెంబర్ ప్లేటు కింద నేను నెంబరు మనకి నెంబరు వరకు పెట్టుకుంటాం కదండి, నెంబర్ ప్లేటు చూసుకోవాలి. అలాగే మనం ఎంత నెంబర్లో పెట్టుకుంటున్నాం అన్నది కూడా మనకి ఇక్కడ ఇందాక నేను నట్టు దగ్గర చూపించాను కదా, ఆ రెండు కూడా నేను ఒకే ప్లేస్లోనే పెట్టి ఉంచానండి. ఎందుకంటే 3కి 2కి మధ్యలో ఉంటుందండి పిన్ అనేది. నేను కింద పైన కూడా ఒకేలా పెట్టాను. కానీ శారీ ఫాల్స్ మాత్రానికి చాలా అందంగా, చాలా నీట్గా, పర్ఫెక్ట్గా, ఎక్కడ కూడా ముడతలు కానీ, ఎక్కడ దారాలు పోసినట్టు కానీ, తెగిపోయినట్టు కానీ ఏమీ లేదండి. చాలా బాగుంది నిజంగా. నా హెమ్మింగ్ సారీ జిగ్జాగ్ చేయడం అంటేనే చాలా ఇష్టం అండి అసలు నిజంగాను. డైలీ నాకు ఒక 10 శారీస్ వరకు ఉంటే నాకు ఇది ఈ వర్కే సరిపోద్దండి. 2 వీడియోలు పెట్టుకుని షార్ట్లో 2 పెట్టుకుని సరిపోద్ది. ఎంత కష్టపడుతున్నాం కానీ వీస్ రావట్లేదని చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకో తెలియట్లేదు. అయితే నాకు వాచ్ టైం అయితే వచ్చేసిందండి. సబ్స్క్రైబర్లు అయితే అవ్వలేదు. 1000 సబ్స్క్రైబర్లు అయిపోతే త్వరగా మనకు కూడా కొద్దిగా అవకాశం అనేది ఉంటుందని నేనైతే ఎదురు చూస్తున్నానండి. ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల నాకు అవి కూడా పూర్తి అవుతాయి. మీకు చాలా thanks చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ పాదాలు నేను చూపిస్తున్నాను, చూశారు కదా. ఇప్పుడు వరకు నేను చేత్తో తీసేసిన పాదాన్ని చీర కొంగులకి వేసేదండి. ఇప్పుడు నేను పెట్టే పాదాన్ని ఫాల్స్కి వేసుకునే పాదం అండి. ఈ పాదాలు కూడా చూసుకోవాలి మనం. ఒకే పాదం మీద నడిసేది కాదండి. మనం రెండు పాదాలు కూడా మార్చుకోవాలి. కొంగులకు ఒక పాదం ఉంటుంది, శారీ ఫాల్స్కి వేసుకునే పాదం ఒకటి ఉంటుందండి. ఈ రెండు పాదాలు కూడా మార్చుకోవాలండి. ఏ విధంగా అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు మంచిగా అంత క్లారిటీగా అనేది చూపిస్తానండి. మన వీడియోని కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ని చేయకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, మమ్మల్ని గుర్తించండి, కొంచెం మమ్మల్ని ఆదరించండి, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా బాధను అర్థం చేసుకోండి. కొంచెం నా ఛానల్ ఒక కనీసం ఒక 5-6 మందిలన్నా వీడియోని చూడట్లేదండి. చాలా బాధ అంటే చాలా బాధ అనిపిస్తుందండి. నన్ను అర్థం చేసుకుని కొంచెం నా వీడియోని కూడా కొద్దిగా వెళ్ళడానికి కొద్దిగా ఒక లైక్లు అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అసలు లైక్లు అస్సలు రావట్లేదు. ఈ శారీని అయితే అర్జెంటుగా పంపించేదని కాదు కానీ ఫ్రెండ్స్, శారీ ఫాల్స్ని జిగ్జాగ్ చేసేది ఏ విధంగా చేయాలో మన ఛానల్లోనైతే ఒకరు కామెంట్ అనేది పెట్టారండి. ఆ కామెంట్ పెట్టి కూడా నాకు దగ్గర దగ్గర 20 రోజులు అయిపోతుంది. అయితే నాకు ఖాళీ కుదరట్లేదు. వాళ్ళు మళ్ళీ మధ్యన మళ్ళీ పెట్టారు జిగ్జాగ్ చేసేది. అయితే వాళ్ళు కొత్త వాళ్ళు, బిగినర్స్లో నేర్చుకున్న వాళ్ళలాగా ఉంది. వాళ్ళ పేరైతే మర్చిపోయానండి. వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇదిగోండి సిస్టర్, మీరు అడిగారు కదా శారీ ఫాల్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో జిగ్జాగ్ చేసి చూపిండి సిస్టర్ అని అయితే అడిగారు. నేను ఈ వీడియో మీకోసమే చేస్తున్నానండి. మీ పేరైతే నాకు తెలియదు. చూడండి, నేను కొంగులు అయితే వేసేసాను.
పీకో చేసుకొచ్చాను. ఇప్పుడు పాదం అనేది వేస్తున్నానండి. ఏ విధంగా వేస్తున్నాను అన్నది మీరే చూడండి. చాలా నీట్గా దారం కూడా ఎక్కడ తెగిపోకుండా మనకి ఫాల్స్ వేస్తే మనం ఎలాంటి స్మూత్గా ఉన్న శారీస్ మీద జిగ్జాగ్ చేసుకుంటే చాలా అందం వస్తుందండి. జిగ్జాగ్ చేసినప్పుడే ఈ శారీని చూస్తారు, ఎవరు జిగ్జాగ్ చేస్తున్నారు మీకు అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు. నీట్గా ఒకే పొజిషన్లో రావాలండి. అంచులు చక్కగా మనకి ఒక్క పొజిషన్లో కానీ వస్తే చూడండి, నేను చూపెడుతున్నాను కదా, అంటే ఈ శారీ పింక్ కలర్ వచ్చేసి ఈ దారము శారీ ఒకే కలర్లో ఉండటంలో మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నాకు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. స్కిప్ చేసి చూస్తే మనకి వీడియో అనేది అర్థం కాదు. బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా అర్థవంతమైన వీడియో అండి, చాలా నీట్గా వస్తుంది. అసలు నేను ఈ మిషన్ తెచ్చుకున్న తర్వాత చాలా వరకు కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేయలేదండి. నా అంతటి నేనే మళ్ళీ హెమ్మింగ్ సారీ ఫర్ జిగ్జాగ్ చేసేది అనేది నేను నా అంతటి నేను చూసి నేర్చుకుని, అంటే నేను వేరే చోటకి నేర్చుకోలేదండి, యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. అయితే జిగ్జాగ్ చేసేది ఎలా అనేది నేను చూసుకుని ఇప్పుడు నా మిషన్కి ఏ ఒక్క రిపేర్ వచ్చినా నేను షాప్ దగ్గరికి ఎత్తుకుపోనండి, నేనే దీన్ని బాగు చేసుకుంటాను. ఎక్కడ ఏం దారాన్ని ఇరుక్కుపోయిందా ఏంటా అనేది ఒక కాయిన్ లోపల సెట్లు ఉంటుందండి, ఆ సెటిల్లోకి మాత్రమే నేను వెళ్ళను. ఆ సెటిల్లోకి మనం ఊడదీసామంటే మళ్ళీ సేమ్ అలా మనం ఫిట్ చేసేలా ఉంటేనే ఆ సెట్లు అనేది ఊడదీయాలండి. నేను ఆ సెటిల్లోకి అయితే వెళ్ళను. ఇంకెక్కడ ఏది ప్రాబ్లం ఉన్నా నేనే చూసుకుంటానండి. శారీ ఫాల్స్ మాత్రం చాలా నీట్గా నీట్నెస్గా వస్తున్నాయి, అసలు ఎక్కడ కూడా ఆగలేదండి. నాకు చాలా ఫాస్ట్గా నాకు 10 నిమిషాల్లో శారీ ఫాల్స్ అనేది జిగ్జాగ్ చేసేసుకుంటానండి. చూడండి ఎంత నీట్నెస్గా వస్తుందో. మళ్ళీ మనకి ఈ చివరి వరకు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చివరి వరకు అయిపోయాక మనం శారీని రివర్స్ చేసుకుని దానిపైనుండి స్టిచ్ చేసుకురావాలండి. ఇప్పుడు ఇది ఎలా వేస్తున్నాం దీని ప్రకారమే మనం ఇటు సైడ్ కూడా ఇప్పుడు రైట్ సైడ్ వేసాం, లెఫ్ట్ సైడ్ కూడా ఇదే విధంగా వేయకూడదండి. ఇలా వేస్తే ఏమైందంటే ప్రతిసారి మనకి దారం కానీ ఇరుక్కుపోయినా తెగిపోయినా ప్రతిసారి అయితే మనం వేయలేం కదండి. అందుకనే దారాలు ఎక్కడ తెగిపోతున్నాయి ఎక్కడ ఉండిపోతున్నాయి అన్నది కనపడవు. శారీని రివర్స్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకుంటూ వస్తే చాలా నీట్గా మరి మనకి ఎవరు వేసారా ఈ శారీ ఫాల్స్లు బాగా చేస్తున్నారు, జిగ్జాగ్ చాలా నీట్గా ఉందనని మన అంతటి వాళ్ళందరికీ వాళ్ళు మన దగ్గరికి రావాలండి. అలా వస్తేనే మనకు డిమాండ్ వస్తుంది, మనం అడిగిన కాడికి ఇస్తారు వాళ్ళు పైసలు కూడాను. నేనైతే శారీ ఫాల్స్ని జిగ్జాగ్ చేసేటప్పుడైతే నిజంగా అసలు ఖాళీ ఉండదండి. చూడండి నేను ఇలాగ రివర్స్ చేసి ఎలా వేస్తున్నానో చూడండి. ఈ విధంగానే వేసుకోవాలండి. మనకు శారీ మీద ఎక్కడైనా ముడతలు వచ్చినా దార పోగులు గట్టా గుంజుకుపోకుండా, ఒకవేళ గుంజుకుపోయినా సరే మనకు శారీని ఈ విధంగా అంటే రివర్స్ వేసుకుని గట్ట చేసినట్లయితే మనకి ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుంది అనేది ఇట్టే చెప్పేయచ్చండి. మనకు ఉత్తూరుకునే తెలుసుకుంటాం. అదే శారీని మనం రివర్స్ చేసి ఫాల్స్ వైపున గట్ట స్టిచ్చింగ్ అనేది చేసామంటే మనకు ప్రతిసారి దారాలు తెగినాయి అంటే మనం ప్రతిసారి తెగిపోయిన కాడికి మళ్ళీ శారీని రివర్స్ చేసి చేయాల్సి వస్తుందండి. ఆ బాధ అంతా ఎందుకు అనుకుంటే ఇంక ఈ విధంగా వేసుకోండి. చాలా నీట్గా వచ్చిందండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మా ఛానల్ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయమని, సపోర్ట్ చేయమని, మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఈ శారీ ఫాల్స్ని మీకు నచ్చినట్లయితే కనుక ఒక్క కామెంట్ అనేది పెట్టండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి. కామెంట్లో నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. వీడియోలు అయితే పోస్ట్ చేయడానికి ఖాళీ ఉండట్లేదండి. వీడియోలు అయితే తీసుకునే ఉన్నాయి నా దగ్గర. అయితే అర్జెంట్ బట్టలు రావడం వల్ల హెమ్మింగ్లు నేనే చేసుకోవాలి, కటింగ్ నాదే, స్టిచ్చింగ్ నాదే, చేతి పనులు నావే, అన్నీ నావే అవుతుల్లో చాలా కష్టం అనిపిస్తుంది. పిల్లలేమో ఏదన్నా జాకెట్ చేతి పని చేయమన్నా వాళ్ళకి చేసినా నాకు నచ్చదండి. ఎక్కడో అక్కడ ఏదో ఒకటి చేస్తారు. ఆ చేస్తే నేను చివరి దాకా లాగేయాల్సి వస్తుంది. ఉప్పు తీసేస్తాను. వాళ్ళు చేసిన హెమ్మింగ్ మొత్తం కూడా నాకు నచ్చదన్నమాట. నాకు సాటిస్ఫాక్షన్ అనేది రాదు. నీట్గా చేయండి అని నేను ఎన్నిసార్లు అడిగినా కానీ వాళ్ళు ఒకటే పనిలో ఉంటారు. ఆ పని నాకు నచ్చదు. ఇంక మళ్ళీ నేనే వేసుకోవాలి. ఇన్ని పనులు నా చేతి కింద ఉండి చేసుకుంటున్నాను కాబట్టి నేను ఆ వీడియోలు అప్లోడ్ అనేది చేయట్లేదండి. మన ఛానల్ని మా సపోర్ట్ చేయండి. మీకు చాలా పెద్ద thanks చెప్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మంచి టిప్స్ తోటి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తానండి. కటింగ్ వీడియోలు అయితే ఫ్రాకులు కుడుతున్నానండి. అయితే నేను ఆ ఫ్రాకులని ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏం చేయలేదు. మా అమ్మాయిలే ఫ్రాకులు కుట్టేవి కూడా ఉన్నాయి. శారీస్ ఆల్రెడీ కొనుక్కొచ్చాను. లైనింగ్లు ఫాల్స్లు కూడా తెచ్చాను. మీకు నచ్చితే కనుక ఆ వీడియోలు పెట్టినప్పుడు మంచిగా నన్ను సపోర్ట్ చేయండి, ఆదరించండి. నా వీడియో నచ్చితే గట్ట కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి టిప్స్ తోటి వస్తాను. Bye bye.